హాయ్, హలో, నమస్తే, సలాం అలైకుం. థంబ్నైల్ చూసి షాక్ అయ్యారా? లేదు, నిజమే. థంబ్నైల్లో ఏది ఉంటుందో వీడియోలో కూడా కంటెంట్ అదే ఉంటుంది. వీడియోలో ఏ కంటెంట్ చేస్తానో అదే థంబ్నైల్ కూడా పెడతాను. థంబ్నైల్ ఒకటి పెట్టి వీడియో ఒకటి చేయను. థంబ్నైల్ చూసింది నిజం. మరొక్కసారి నేను మా పార్టీ చేతిలో బకరా అయ్యాను. బకరా కాదు, ఎర్రి పప్పనయ్యాను. ఎర్రి పప్పను. పదే పదే మాటి మాటికి ఎన్నిసార్లు పప్పనైనా కూడా వాళ్ళు నన్ను ఎప్పుడు ఎలా ఎర్రి పప్పను చేస్తున్నారో అర్థం కావడం లేదు. నా పార్టీ నన్ను నన్ను సైకలాజికల్గా, మెంటల్గా హిప్నటిజం చేసేస్తుంది. అయినా నాకు బుర్రకు ఎక్కడం లేదు. ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే వాతావరణం ఎలా ఉండేదో తెలుసా? ఒక యుద్ధ వాతావరణం ఏర్పడేది. ఒక మ్యాచ్కు నెల రోజుల ముందు నుండి కూడా ఆటగాళ్ళ కన్నా ముందుగా ప్రేక్షకులం మనం సన్నద్ధమయ్యే వాళ్ళం. కొన్ని కంపెనీలు అయితే హాఫ్ డే హాలిడే ఇస్తాయి, కొన్ని కంపెనీలు అయితే ఫుల్ డే ఇస్తాయి. అందుకే bcci కూడా ఇండో పాక్ మ్యాచ్ మ్యాచ్లన్నింటి కూడా సండే మాత్రమే ఉండేట్లుగా చేస్తుంది. ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే అలా ఉండేది. అప్పటి జట్లు కూడా అలాగే ఉండేది. అప్పటి జట్టులో పాకిస్తాన్ సైన్యాన్ని మనం చూద్దామనుకుంటే షోయబ్ మాలిక్, షాహిద్ అఫ్రీది, యూనిస్ ఖాన్, క్రీజులో వికెట్లకు అడ్డంగా గోడలా నిలబడే ఇంజమాముల్ హక్, యూనిస్ ఖాన్, ఇది పాకిస్తాన్ సైన్యం. అదే మన భారత సైన్యం, భారతదేశ సైన్యం కాదు, ఒక్కో ఆటగాడు ఒక్కో సైన్యాధ్యక్షుల్లా ఉండేవారు. సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, గంగూలీ, హర్భజన్ సింగ్, జహీర్ ఖాన్, ఇర్ఫాన్ పఠాన్, హర్భజన్ సింగ్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఎర్రిపప్పను అయ్యాను కదా, అది ఎలా అయ్యానో ఇక కొద్ది నిమిషాల్లో నేను మీకు ఎర్రిపప్పలా ఎలా అయిపోయానో కనబడతాను. మొన్న పహల్గామ్ ఉగ్రదాడి జరిగింది. దానికి ప్రతీకారంగా భారత్ కూడా ఆపరేషన్ సింధూర్ అంటూ ఉగ్రవాదులను మట్టు పట్టించింది. దాని తర్వాత మనకు ఆసియా కప్ వచ్చింది, క్రికెట్ ఆసియా కప్. అప్పుడు ఇండియా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడదు అన్నారు. నేనైతే జబ్బలు చరుచుకున్నాను. ఆహా ఓహో, ఇది కదా దేశభక్తి అంటే, పాకిస్తాన్తో మ్యాచే లేదు, అది కదా పహల్గాం బాధితులకు నివాళులంటే, వావ్ సూపర్ డూపర్ అనుకున్నా. తీరా చూస్తే మ్యాచ్ ఆడేశారు.
మ్యాచ్ ఆడేసిన తర్వాత షేక్ హ్యాండ్స్ తీసుకోలేదు. షేక్ హ్యాండ్స్ తీసుకోలేదు కాబట్టి ఇది కదా దేశభక్తి అంటూ మరోసారి నా పార్టీ సైకలాజికల్గా నన్ను ఆట ఆడుకుంది. షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, ఇదే దేశ దేశభక్తి అంటూ నేను మరొకసారి ఆహా ఓహో ఓహో అంటూ నా పార్టీకి జేజేలు పలికాను. ఇది కదా దేశభక్తి అంటే. మ్యాచ్ ఆడితే ఆడారు, షేక్ హ్యాండ్ ఇవ్వలేదు చూశారా, ఇది అసలైన దేశభక్తి అంటే అని మళ్ళీ నా మెదళ్ళను ఆ విధంగా తినేసి పిప్పించేశారు. పిప్పించేయడంతో పాటుగా నన్ను పప్పను చేశారు. ఆ విధంగా నా పార్టీ చేసే ప్రతి పని కూడా దేశభక్తిలో భాగమే అనుకునేవాడిని. తర్వాత తేరుకునే లేపు మరొక్కసారి పప్పున ఇవ్వడానికి సిద్ధపడేవాడిని నాకు తెలియకుండానే. అయ్యా, క్రికెట్ మ్యాచ్ అనేది వాళ్ళకు బిజినెస్, వ్యాపారం. వాళ్ళకు కావాల్సిన వ్యాపారం మ్యాచ్ సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. వాళ్ళకు కావాల్సిన వ్యాపారం సక్సెస్గా అయిపోయింది. వ్యాపారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? మరొకసారి మనల్ని ఎదవలు చేయాలి కదా. అందుకే షేక్ హ్యాండ్స్ తీసుకోకుండా మమ్మల్ని ఎదవలు చేశారు. అసలు మ్యాచే ఆడకుండా పాకిస్తాన్కు హ్యాండ్ చేసింటే అది కదా అసలైన దేశభక్తి, పెహల్గాం బాధితులకు అసలైన నివాళులు. అది కాదు, మ్యాచ్ లేదు అన్నారు పాకిస్తాన్తో, నిజమే అనుకున్నాం. తర్వాత మ్యాచ్ ఆడించేశారు. తర్వాత షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు, దాన్ని హైలైట్ చేసుకునేసి దేశభక్తిగా బాధితులకు ఇదే నివాళులు అని చెప్పేసి చెప్పారు. దాన్ని నమ్మేశాం. తీరా తేరుకునే లేపు అర్థమైంది ఏమంటే వాళ్ళ బిజినెస్ బాగానే జరిగిపోయింది, మ్యాచ్ జరిగిపోయింది సక్సెస్ఫుల్గా, మనల్ని ఎదవలు కూడా చేసేశారు. ఇలా ఎన్నిసార్లు నా పార్టీ నన్ను ఎదవను చేస్తున్నా, పగరాను చేస్తున్నా నాకే అర్థం అవడం లేదు. నాకు పుట్టుకతో వచ్చిన తెలివి ఏమైంది? చదువుకున్నాక చదువుతో పాటు వచ్చిన తెలివి ఏమైపోయింది? నా పార్టీ ఆడుతున్న మానసిక ఆటలో నేనెందుకు పావుగా మారిపోతున్నా? మళ్ళీ తేరుకుంటాను. తేరుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇంకో ఆట ఆడుతుంది, అందులో మళ్ళీ నేను పావుగా మారిపోతున్నా. Same repeat scene repeat, same repeat scene repeat. రాజకీయాలను సినిమా రంగంలోకి ప్రవేశింపజేసి సినిమా రంగాన్ని కూడా పూర్తిగా రాజకీయమయం చేసేశారు. అది టాలీవుడ్ అయినా, బాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా, శాండల్వుడ్ అయినా. బాలీవుడ్ చూస్తే వాడెవడో వస్తాడు, ఫైల్స్ ఫైల్స్ అంటాడు. వానికి ఏం ఫైల్స్ వచ్చి నొప్పులు వస్తాయేమో కానీ కాశ్మీర్ ఫైల్స్ అంటాడు, కేరళ ఫైల్స్ అంటాడు, మరొకసారి మన బెంగాల్ ఫైల్స్ అన్నాడు. బెంగాల్ ఫైల్స్ను మాత్రం మనం తిరగబడేసి దాన్ని అటర్ ఫ్లాప్ చేసేశారు. వాడేదో ఫైల్స్ తీస్తాడు, మనకెందుకు ఫైల్స్ నొప్పుల మాదిరిగా మనం పోయి చూస్తూ ఉంటాం. వాడు చెప్పిండే ఫైల్స్ నిజం అనుకునేసి మనం మళ్ళీ ఇంకోసారి ఎర్రి ఎదవలైపోతున్నాం.
ఇటు టాలీవుడ్ అయినా, అటు బాలీవుడ్ అయినా, ఇటు కోలీవుడ్ అయినా రాజకీయాన్ని సినిమా రంగంలోకి నూకేశారు. ఇప్పుడు ఆటల్లో కూడా రాజకీయాన్ని సక్సెస్ఫుల్గా నూకేస్తున్నారు. అసలు పాకిస్తాన్తో మ్యాచే ఆడకుండా పాకిస్తాన్కి పాకిస్తాన్ బోర్డుకి హ్యాండ్ ఇవ్వండి అంటే సరే అని సరే అన్నట్టుగా మ్యాచ్ లేదు అని చెప్పేసి తర్వాత మ్యాచ్ ఆడేసి ఆ పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ఏ మైదానంలో తిరిగారో అదే మైదానంలో మనము తిరుగుతూ ఫీల్డింగ్ చేసి వాళ్ళు ఏ బంతినైతే ముట్టుకున్నారో అదే బంతిని మనం ముట్టుకొని బౌలింగ్ చేయడము, ఇదంతా ఓకేనా? ఏది ఏమైనా సరే నా పార్టీ లాగా దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయం చేయలేదు, రాజకీయం వాళ్ళ దగ్గర కూడా అందుకోలేదు. ఏ ఇతర జాతీయ పార్టీలు కావచ్చు, నేషనల్ పార్టీలు కావచ్చు. నాకే తెలియకుండా నన్నే ఎదవం చేస్తారు, నాకే తెలియకుండా ఎర్రి పప్పని చేస్తున్నారు. మెత్తగా కంట్లో కారం కొడుతున్నారు, నోట్లో బెల్లం పెడుతున్నారు. ఇది నా పార్టీకి ఉన్న టాలెంట్. ఎలా ఎర్రి పప్పని అయిపోతున్నానో అర్థం అవ్వడం లేదు. వాళ్ళ బిజినెస్ మ్యాచ్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. మమ్మల్ని ఒక ఘాటికి కట్టేయడం అది కూడా సక్సెస్ఫుల్గా చేసేశారు. చివరగా రాహుల్ గాంధీకి ఒక చిన్న సలహా, మీరు రాజకీయం ఎలా చేయాలో, ఎలా చేస్తే అధికారంలోకి వస్తారో, అధికారంలోకి వచ్చాక ఆ అధికారాన్ని దశాబ్దాల పాటు ఎలా నిలబెట్టుకోవాలో ఒకసారి మీరు వచ్చి మా పార్టీ దగ్గర ట్యూషన్ లేదా ట్రైనింగ్ తీసుకోండి. జై హింద్.